సిటీస్ తెలుగుకి స్వాగతం ఈ నాటి వార్తా విశేషాలు రాష్ట్రంలోని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నిరూప్ కుమార్ ప్రసాద్ ఆర్ ఎన్పి శాఖ అధికారిని ఆదేశించారు విద్య ఉన్నత విద్య మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి పంచాయతీ రాజు మరియు గ్రామీణాభివృద్ధి అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక టీఆర్ఎన్ బి పౌర సరఫరాలు గృహ నిర్మాణం మహిళ శిశు గిరిజన యువజన సంక్షేమ శాఖల్లో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన ఆ వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద అన్ని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ఆదేశించడం జరిగిందని తెలియజేశారు సమావేశంలో రాష్ట్ర ఐటి శాఖ కార్యదర్శి సౌరవ్ గౌడ్ పౌర సరఫరా శాఖ కమిషనర్ మరియు సర్ఫ్ సిఇఓ వీరపాండ్యన్ ఎంఎయ్య జాయింట్ సెక్రటరీ రామ్మోహన్ పాల్గొన్నారు అలాగే అటవీ పర్యావరణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము రాజు మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గిరిజన మహిళా శి సంక్షేమ శాఖల కార్యదర్శులు కె కన్నబాబు సూర్యకుమారి శాప్ ఎండి వర్చువల్ గా పాల్గొన్నారు విద్యుత్ శాఖ మంత్రి గొడ్డిపాటి రవికుమార్ గుజరాత్ లోని గాంధీనగర్ లో రెన్యూవబుల్ ఎనర్జీ ఇరవై నాలుగులో పాల్గొన్నారు రాష్టంలో పెట్టుబడుల కోసం జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులతో చర్చించడం జరిగింది ఏపీలో పునరుత్పాదక విద్యుత్ ఆధారంగా ఆంధ్రప్రదేశ్ లో విద్యుత్ కోతలు లేకుండా నిరంతరాయంగా విద్యుత్ ను అందించడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నట్లు తెలియజేశారు ఇందులో భాగంగా విద్యుత్ స్టోరేజ్ విధానంపై ప్రధానంగా దృష్టి పెట్టామని చెప్పారు నిలిపే లక్ష్యంతో తాము పేర్కొన్నారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ చేసిన ఇన్వెస్టర్స్ కి బ్యాంకర్స్ కి అందరూ ముందుగా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు విత్ గ్రేట్ హానర్ అండ్ దట్ వెల్కమ్ యూ ఆల్ టు RE Invest 2024 here in the vibrant state of Gujarat. Andhra Pradesh has a long history of innovation in the power sector under the visionary leadership of our Honorable Chief Minister Nara Chandra Naidgarh. Our journey begins with reforms 1.0 initiated between 1995 and 1998, which marked the first step towards the liberalization and privatization of the power sector. Then came reforms. 2.0 from 2014 to 2019 focusing on improving operational efficiency, reducing transmission and distribution losses and increasing access to power. These reforms accelerated economic growth and helped make Andhra Pradesh one of the most progressive states in the country in terms of energy management. To meet this growing demand, Andhra Pradesh has expanded its total capacity to over 27 gigawatts, of which 9 gigawatts is renewable energy, making a substantial contribution to India's overall power needs. Andhra Pradesh has the second longest coastline in India and abundant natural resources, making it an ideal destination for development of renewable energy projects such as solar, wind, pumped storage projects and green hydrogen and its bevetu plants. అండర్ ద విజనరీ లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ సిఎం సింద్రబాబు నాయుడు గారు అవర్ స్టేట్ ఈస్ ఎట్ ద బ్లింక్ ఆఫ్ రిఫార్మ్స్ దోల్ ఆఫ్ మేకింగ్ ఆంధ్రప్రదేశ్ నేషనల్ లీడర్ ఇన్ క్లీన్ ఎనర్జీ కీ రిఫార్మ్స్ రౌండ్ ద క్లాక్ రెన్యుబల్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్ ప్లాంట్స్ టు రీప్లేస్ ఎగ్జిస్టింగ్ థర్మల్ ప్లాంట్స్ విత్ రౌండ్ ద క్లాక్ రెన్యుబల్ ఎనర్జీ సొల్యూషన్స్ బై ఇంటిగ్రేటింగ్ సోలార్ విండ్ and energy storage technologies. Storage solutions. Andhra Pradesh will focus on energy storage solutions aiming to become the storage capital of India. Large scale battery storage systems, pumped hydro storage and other advanced storage technologies will be developed to ensure the availability of clean power. Advanced technologies. By integrating such as AI, machine learning and big data into our energy infrastructure, స్వచ్ఛత సేవ మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా నిజాంపట్నం మండల పరిషత్ ఆఫీసు నందు ఎంపీడీఓ నర్రా నాగలక్ష్మణ్ అధ్యక్షతన జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ సభ్యులు నర్రా సుబ్బయ్య విచ్చారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిజాంపట్నం మండల టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిడి రామకృష్ణ మాట్లాడారు మన చుట్టూ ఉన్న పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని త్రాగునీర్ విషయంలో ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు కార్యక్రమంలో మండలంలోని అన్ని పంచాయతీల సర్పంచ్ మండల అధికారులు మరియు టీడీపీ కార్యకర్తలు నాయుడు గోపి లంకె మీరయ్య పీత సాయిబాబు నర్రా సుందరయ్య తదితరులు పాల్గొన్నారు తాగునీటి వనరులు శుభ్రత మన ఆరోగ్యానికి ఎంతో భద్రత మంచినీటి వనరులను కాపాడుకుందాం మన దారిదాతిని పూర్తి చేసుకుందాం వీధి కుళాయిల నుండి వచ్చిన ఉండటంతో పాటు పరిశుభ్ర పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను మరియు వస్త్రం వాడతాను తద్వారా నా కుటుంబాన్ని నా రాష్ట్రాన్ని మరియు నా దేశాన్ని ప్లాస్టిక్ నుండి కాపాడుకోవడాను ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశం ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని అక్టోబర్ రెండు అక్టోబర్ గాంధీ జయంతి గాంధీ జయంతి ఏంటంటే ఆయన కుటుంబం మన ప్రధానమంత్రి గారి కుటుంబం నుంచి గాంధీ గారి కుటుంబం అంటే పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలను సజ్జత అయ్యే సేవా కార్యక్రమాలు మా అందరూ కూడా సమయంలో పంచాయతీ కార్యదర్శులు పంచాయతీ కార్యదర్శులు ఎంతమంది వచ్చే ప్రయత్నం చేరు यह वाला वाला गुण पढ़ा माता यह होंगे यह जो भगवान ने द्वारा बताया भक्तों को जगदीश द्वारा उपस्थित हालांकि अंबेडकर जी को अमरव जी को मेहता साहब को करके सरपंच जी को रेड्डी जी को వచ్చినటువంటి ఎంపీటీసీలు సర్పంచ్లకు అన్ని పార్టీల కార్యకర్తలకు నాయకులకు కూడా శుభేస్తూ భారత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సేవా కార్యక్రమాలు పాల్గొన్నటువంటి మనం అందరూ కూడా చాలా మంచి రోజుగా మనం భయం ఎందుకంటే మన భారత మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే యొక్క స్కీమ్ పెట్టి దాదాపు స్వచ్ఛ భారత్ అనే యొక్క స్కీమ్ చాలా బాగా జనాల్లోకి వెళ్ళి ఆయా రాష్ట్రాలు ఆయా జిల్లాలు గ్రామాలు కూడా శుభ్రపరుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి విషయం మనం విషయమే భాగంగానే మన బాపట్ల జిల్లా కల్లపాలెం మండలం పరిషత్ కార్యాలయం ఆవరణలో స్వచ్ఛత సేవ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కల్లపాలెం హై స్కూల్ నుంచి మండల పరిషత్ కార్యాలయం వరకు విద్యార్థులు ప్రజా ప్రతినిధులు మండల స్థాయి అధికారులు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొని ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వెంకటరత్నం ఇన్ఛార్జి ఎంపీడీఓ ఎలీషా బాబు జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి ఎంపీటీసీ తాండ్ర సాంశురావు రాతన్ శెట్టి లక్ష్మణ్ గొర్ల కమల మండల కాప్షన్ సభ్యులు మొహిద్దీన్ బేగ్ గ్రామ సర్పంచు నక్కా కుమారి కర్ణకుమారి దేవరకొండ అక్కమ్మ చిలకర సురేంద్ర కార్యదర్శి మోడీ శ్రీనివాసరావు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఇది చాలా మంచి కార్యక్రమం దీంట్లో వాస్తవంగా చెప్పాలంటే స్వచ్ఛ భారత్ అనేది ఎవరింటి ముందు వారు చెత్త పోసుకోకుండా చక్కగా వాటిని ఒక డబ్బులో ఏర్పాటు చేసుకొని శాఖ వారు చాలా బాగా ఇదివరకు డబ్బుస్ ఇచ్చారు ఆ డబ్బులు వేసి వారికి కనిపిస్తే వారు తీసేయడం జరుగుతుంది అలా కాకుండా మనము మన వ్యవస్థని ఒక విధంగా చెప్పాలంటే మనమే పాటు చేసుకుంటున్నాం చాలామంది నేను చూస్తాను కార్యక్రమం మీద అవగాహన ర్యాలీ కల్పించుకుంటూ ఈరోజు బా భారతదేశపు భావి పౌరులైనటువంటి ఈ పిల్లలు మరి పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని మరి నినాదాలు చేసుకుంటూ వస్తుంటే నిజంగా చాలా వినసొంపుగా ఉంది ఈరోజు బాలలో ఎవరి కోసం మరి వాళ్ళు ఈ ఎండలో పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు మరి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుందాం అని చెప్పి అంటున్నారు అంటే మనందరి కోసం ప్రతి ఒక్కరు కూడా పిల్లల తల్లిదండ్రులే కాకుండా ఈ ప్రోగ్రాం చూసినటువంటి ప్రతి పెద్దలు కూడా ప్రతి భారతీయులు కూడా మన భారతదేశాన్ని అంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని మన ఇల్లు మన ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం కాకుండా మన వీధులు మన గ్రామాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలకు పైగా అయింది కానీ నాపట్ల జిల్లా అదంకిలోని కాకేపాలెం యాదవరి బసాలు ఏర్పాటు చేసిన వినాయకుడి నిమజ్జన కార్యక్రమం సోమవారం రాత్రి వైభవంగా నిర్వహిస్తున్నారు నిమజ్జనంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు పాటలతో తప్పిట్లతో యువత ఉత్సాహంతో డాన్సులు చేస్తూ వినాయకుడి నిమజ్జనానికి సాగనంపారు నిమజ్జన కార్యక్రమం సందర్భంగా కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు గణేశ్ మహారాజుకి మన కాకాణిపాలెం యాదవ్ పల్లెల్లో నాగార్ సవ తల్లి దేవస్థానం వద్ద ఏర్పాటు చేసినటువంటి గణపతి నవరాత్రులు కూడా ముగించుకొని ఈ రోజున నిమజ్జన కార్యక్రమానికి చాలా చల్లవచ్చు ఉన్నాడు ఈ తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా విశేషమైన పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి అవన్నీ కూడా పురస్కరించుకొని ఈ రోజున నిమజ్జన కార్యక్రమానికి మన గ్రామంలో సర్వే వస్తూ ఉన్నాడు అందరూ కూడా స్వామివారికి వారికి వచ్చే స్వామివారి ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారి చేతిలో ఉన్నటువంటి హిమ్య ప్రసాదం అయినటువంటి ఆ లడ్ ప్రసాదాన్ని ఈ రోజున కన్నెయిన తేజ గారు నలభై వేల రూపాయలకి ఆ యొక్క లడ్ పాటలో పాల్గొని నలభై వేల రూపాయలకే పాల్గొని ఆ యొక్క స్వామివారి ప్రసాదాన్ని దక్కించుకున్నారు ఈ యొక్క వరసిద్ధి వినాయక స్వామి వారి పూజా కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించబడ్డాయి అవన్నీ కూడా పూర్తి చేసుకొని ఈ రోజున నిమజ్జన కార్యక్రమానికి తరలి వస్తూ ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఈ కమిటీ సభ్యులందరూ కూడా స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని మన అత్తంగి శుభార్లో ఉన్నటువంటి ఈ యొక్క గుల్లకమ్మలో స్వామివారి నిమజ్జనం చేయడానికి కూడా అందరూ కూడా సిద్ధపడ్డారు కాబట్టి ఊరేగింపు తరలివచ్చు ఊరేగింపు పూర్తయ్యాక ఆ యొక్క స్వామివారిని చక్కగా నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తి చేస్తుంటారు కారంచేడు మండలం స్వల్ల గ్రామంలోని జెట్టి పాఠశాలలో మంగళవారం అంతర్జాతీయ వెలుపొరుగుల నివారణ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకి పిహెచ్జి సూపరింటెండెంట్ నాగేశ్వర విద్యార్థులకి నులిపురుగు మందుల పంపిణీ చేయడం జరిగింది అనంతరం విద్యార్థులకి నెలుపురుగుల నివారణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో ఏఎన్ఎం లు ఉపాధ్యాయులు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు చూడండి ఈరోజు డీ వార్మింగ్ డే అంటే నులుపురుగు నివారణోత్సవ దినం అన్నమాట అయితే ఈరోజు అందరి పిల్లలకి కూడా ఆల్బెనజాల్ టాబ్లెట్లు వేయడం జరుగుతుంది ఈ ఆల్బెండజాల్ టాబ్లెట్ అనేది మన బాడీలో ఉండే మన దే మన శరీరంలో ఉండ నులు పురుగుని కొంగు పురుగుని బద్ది పురుగుని ఇలాంటి ఆ జాతికి సంబంధించిన ఈ పురుగులన్నిటికీ చంపేస్తుంది అన్నమాట ఇది డీవార్మింగ్ పురుగు లేకుండా మన బాడీలో ఉంటుంది ఈ పురుగుంటే మనకి రక్తహీనత కలగజేస్తుంది రక్తహీనత కలగజేస్తే మనము నిస్సత్తుతో ఉంటాము అలానే ఎదుగుదల లోపిస్తుంది అలానే బుద్ధి మా కూడా ఏర్పడుద్ది యాక్టివ్గా ఉండము ఒక బిళ్ళతోటే ఈ నులుపురుగు అనేది చచ్చిపోవటం జరుగుతుంది ఈ బిళ్ళని వాళ్ళు తీసుకోవాలి తీసుకుని నీళ్ళతో ముందల నవిని ముంగి తర్వాత నీళ్లు తాగాలి ఎవరూ కూడా బిళ్ళని ఆపడినే గొంతులో వేసుకోకూడదు ఎందుకంటే అడ్డం పడతాక అవకాశం ఉంటుంది నవిలి మింగాలి ఓకేనా ఇదంతా చేయాలి అయితే మన మండలంలో మా పరిధిలో మనకి రెండు హై స్కూల్స్ ఉన్నాయి రెండు హై స్కూల్స్లో మూడు వందల పదహారు మంది పిల్లలు ఉన్నారు అలానే ఎలిమెంటరీ స్కూలు మా స్వర్ణ పిఎస్సి పరిధిలో పదకొండు ఉన్నాయి ఈ పదకొండులో రెండు వందల ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు మనకి అలానే అంగనవాడి పొందొమ్మిది ఉన్నాయి ఈ పంతొమ్మిది మంది అంగనవాడి సెంటర్లో నాలుగు వందల తొంభై రెండు మంది పిల్లలు ఉన్నారు ఈ మొత్తం కలిపి పది వందల పదహారు మంది ఉన్నారు మన పరిధిలో వీళ్ళందరికీ ఈరోజు బీఆ జరుగుతుంది అయితే మనతో పాటు మనతో పాటు ఇంకా స్కూల్లో ఎవరుంటారు టీచర్స్ టీచర్సు హెల్పర్సు ఉంటారు కదా వాళ్ళు కూడా డివార్మింగ్ అవ్వాలి కదా ఇది ఒక కార్యక్రమం ప్రతిరోజు మనం ఎందుకు వస్తుంది డివార్మింగ్ అనేది మనం అపరిశుభ్రంగా ఉంటేనే వార్మింగ్ వచ్చింది ఈవినో మట్టిలో తిరగటం మట్టిలోనే ఉంటుంది మనం సరైన వేసుకోకపోతే కాళ్ళ పగుళ్ళ నుంచి కూడా లోపలికి అనమాట మనం పరిశుభ్రంగా ఎప్పుడెప్పుడు ఉండాలి ప్రతిరోజు కూడా మనం భోజనానికి ముందు తిన తర్వాత కూడా సబ్బుతో చేతులు కడుక్కోవాలి సబ్బుతో చేతులు కడుక్కునేది కూడా అమ్మాయి ఎలా కడుక్కోవాలో కూడా టెక్నిక్ చెప్తారు చేసుకోవాలో ఒకసారి చూడండి మీరు కూడా ఎక్సర్సైజ్ చేయండి మీరు కూడా ప్రాక్టీస్ పెంకొల్ల మండలం పూసపాడు అడ్డరోడ్ ఎస్కే ఏవిఎస్ హై స్కూల్లో నులిపురుగుల నివారణ మందులు పంపిణీ చేశారు పౌష్టికాహార మహోత్సవాల కార్యక్రమంలో భాగంగా పూసపాడు అడ్డరోడ్లోని ఎస్కే ఏవిఎస్ హై స్కూల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఇడపులపాడు ఐసిడిఎస్ సెక్టార్ సూపర్వైజర్ బేబీ హాస్బెండ్ లో పాఠశాల విద్యార్థులకి నులుపురుగుల నివారణ మరియు రక్తహీనత గురించి వారికి అర్థమయ్యే విధంగా వివరించడం జరిగింది ఈ కార్యక్రమంలో పూసపాడు వంకాయలపాడు అంగన్వాడీ సిబ్బంది మరియు స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు విద్యార్థిని తదితరులు పాల్గొన్నారు

కోసుకోడు ఐస్ గురించి అవగాహన కల్పిస్తుంది ఐస్ క్రీమ్ ముఖ్యంగా గర్ల్స్ సరైన విధంగా ఆహార ప్రమాట ఈరోజు ప్రతి విధంగా పంపించి వాళ్ళు చదువు కాన్సన్ట్రేషన్ గుండె దగ్గరగా కానీ అయితే ఈరోజు ఈ స్కూల్లో పిల్లలకి ఎలాంటి ఆహారం తీసుకోవాలి తగ్గించుకోవడానికి ప్రతిరోజు ఆకు తినాలి అలాగే గుడ్డు తినాలి తర్వాత నాన్ వెజ్లో భాగంగా ఎవరు అలాంటివి తెచ్చు ప్రతిరోజు ఇలా సముతుల్యమైన ఆహారం తీసుకోవడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు చక్కగా చదువుకుంటారు అలాగే పేరెంట్స్ కూడా దీని గురించి శ్రద్ధ తీసుకోవాలి పిల్లలకి ఉపన్యాస సమస్యలు ఉన్నా వెంటనే మాకు తెలియజేయడం కానీ ఐసీడీఎస్ టీచర్స్ అదే ఊళ్ళో వాళ్ళు తెలియజేయడం కానీ లేదంటే మా నెంబర్స్ తీసుకొని మాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పినా కూడా మేము మాట్లాడగలుగుతాము పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి దీనిలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మోడీ జన్మదిన కేకులు కట్ చేసి ప్రభుత్వ వైద్యశాలలో రోగులకి పండ్లను పంపిణీ చేయడం జరిగింది జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద జనార్దన్ మాట్లాడారు దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ మూడో పర్యాయం అధికారం చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై సంవత్సరాలు పాల్పడిన వృత్తులకి ఆయుష్మాన్ భారత్ కార్యక్రమంలో భాగంగా వైద్య బీమాను అందించడం జరుగుతుందని తెలియజేశారు కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తాడికొండ సాంసరావు జిల్లా ఎస్పీ మోర్చా కార్యదర్శి ఎల్లమాటి దాసు రాంబాబు వైద్యులు ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు

మన భారత ప్రధాని మన ప్రియతమ గౌరవనీరు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా వారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన ఏమూరు నియోజకవర్గంలోని ఏమూరు బీజేపీ మండల అధ్యక్షులు శ్రీ వెలివెల సామేశ్వరరావు గారి నాయకత్వన ఈ రోజు వారి యొక్క జన్మదినాన్ని మన ఏమూరు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి మన ఇంకా మన ఏమూరు విలేజ్ వర్గానికి చెందిన బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఈ మోర్చ యమాటి దాస్ గారు ఇంకా మన హాస్పిటల్ సూపర్టెంట్ గారు మన హెడ్ నర్స్ గారు ఇంకా ఇతర సిబ్బంది డాక్టర్స్ గారు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా ఈరోజు మన హాస్పిటల్స్ కి చూడ్స్ పంచడం జరిగింది ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశంలో కాంగ్రెస్ ప్రధాన మంత్రులు అతి ముఖ్యమైనటువంటి నాయకుడిగా ఎలుగొంది ఈ దేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి వంద రోజులు పూర్తి చేస్తున్నారు ఈ సందర్భంగా వారు భారతదేశ ప్రజల్లో వయో వృద్ధులకి అంటే డెబ్బై సంవత్సరాల పైబడిన ప్రజలకి ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలు వారికి కూడా ఆరోగ్య బీమా వర్తించే విధంగా ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది ఈ విధంగా పేద ప్రజల సంక్షేమానికి బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఆయన గత పది సంవత్సరాల పాలనలో వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే వారిని ఈరోజు ఈ దేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నిక కావడానికి ఈ దేశ ప్రజలు కృషి చేశారని తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆయన పేద ప్రజల సంక్షేమానికి జనం ధన్ ఖాతాను ఓపెన్ చేసి పది సంవత్సరాలు పూర్తయింది అదే విధంగా జిల్లా అద్దంకి ఆర్టీసీ డిపో ఎన్ఎం యూనియన్ సభ్యులు గౌరవ ప్రధాన మంత్రి పిలుపు మేరకు అద్దంకి పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ పొట్టి శ్రీరాముల బజారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీదుగా మున్సిపల్ కార్యాలయానికి విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీగా చేరుకొని స్వచ్ఛ భారత్పై ప్రజలకి అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో మహిళా కండక్టర్లు డ్రైవర్లు ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

తీవ్రంగా ప్రజలు ఇబ్బంది పడి కనీసం పశువులకి మేత కూడా దొరకని పరిస్థితిలో వైఎస్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కారుమూరు వెంకటరెడ్డి దాతృత్వం చాటుకున్నారు ఈ రోజు ఆయన జన్మదిన వేడుకల జువలపాలెం గ్రామంలో పశువుల గడ్డి గ్రామం మొత్తానికి సరఫరా చేయడం జరిగింది విపత్తు సమయంలోనే కాకుండా గ్రామాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారి సహాయం చేస్తూ ఉండేవారని ఎల్లప్పుడూ ఇలా మంచి పనులు చేస్తూ ఉండాలని ఆయనకి ధన్యవాదాలు తెలిపారు ஏய் நாளைக்கு நீ ಒಳ್ಳೆದಾಗಿ ನಾಲ್ಕು ಮಿಂಚು ಒಕುತ್ತೆ అలా ಬೇರೆ ನಾನು ಹೇಳ್ತಾಣಿ 3 3 ಮಿಂಚೆ ನಾನು మీ అందరికైనా వందనాలండి వరద వచ్చి మేము చాలా బాధపడ్డాము వడ్డ కేట్లేక మాకు తినడానికి లేక చాలా చాలా అంటే చాలా బాధపడ్డా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు చేయలేదు హార్మూరు గారు మరి మా వంటకాన్ని మాకు చాలా సహాయం చేశారు మరి దాంతో చాలా మందిని పంపించారు మాకు మాకైతే మాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వేమూరి రోజు గారు గ్రహించారు వరుకుట అశోభ గారి ఆదాయ స్వామి చవరం రాష్ట్ర అధికారి ప్రతినిధి శ్రీ కారుమూరి వెంకటరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా కొల్లూరు మండలం జోలపాలె గ్రామంలో పశుగ్రాసాన్ని పంపిణీ చేయడం జరిగింది సో ఎలాంటి సేవా కార్యక్రమాలు ముందు మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి వెంకటరెడ్డి హోషణ తరఫున తెలియజేయడం జరిగింది ఈ వార్తలు ఇంత సమాప్తం కలుద్దాం నమస్కారం